సార్.
మంచి తల్లి, మంచిదమ్మా, మంచి.
నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి. నల్గొండ
మాట్లాడాలా?
తిప్పర్తి. నువ్వు మీరుంటారనే చేశా, మీరుంటారనే చేశా.
నువ్వు ఫస్ట్ మాట్లాడి మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా, నువ్వు చెప్పు.
సార్ నమస్తే సార్. సార్ నమస్కారం సార్.
రాజు చెప్పమ్మా, చెప్పమ్మా.
గుండూరాజు సార్, నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను. నాకు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ అయింది సార్. చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు, మా మంత్రి వారికి ధన్యవాదాలు.
గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా నల్గొండ జిల్లా రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మీరు ఒకసారి చూడండి సార్, మా దగ్గర రైతులు కింద ఎక్కువ ఇంకో బోరు పెట్టినాం.
అదే
మేము ఎవ్వరికి రమ్మని చెప్పలేదు. ఐదు కిలోమీటర్ల నుంచి నేను ట్రాక్టర్ నడుస్తుంటే నేను ట్రాక్టర్ నడుస్తుంటే నా ఎమ్మడి వేలాదిగా స్వచ్ఛందంగా రైతులు, అక్క చెల్లెళ్ళు, మహిళలు కూడా ఎంతో మంది ఉరుకొస్తున్న ఎమ్మడి నా ట్రాక్టర్ ఎమ్మడి.
అదే మరి నీ
మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ ముఖ్యమంత్రి గారికి దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు కుటుంబాలు, అంటే ఖాతాలు ఎనభై ఎనభై మూడు వేల నూట ఇరవై ఒక్క ఖాతాలు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఒకటే రోజు మా రుణ విముక్తి కల్పించిన మీకు, మా జిల్లా రైతాంగం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు మంది, పదకొండు లక్షల యాభై మూడు ఖాతాలు, మొత్తం దాదాపు ఆరు వేల తొంభై ఏడు కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవునిగా పేరు తెచ్చుకున్నాం. తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గతంలో లక్ష రుణమాఫీ చేస్తానని ఆరు ఏడు పద పద్ధతులు వాయిదాలలో చేస్తే అది బ్యాంకు వడ్డీకే సరిపోయింది. కానీ ఇవాళ ప్రతి ఒక్క రైతు రెండు రూపాయలకు మూడు రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని ఇవాళ రుణవిముక్తి చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా కూడా రాబో కాలంలో మీరిచ్చిన మాట ప్రకారం మన ప్రభుత్వం,
పెద్ద చాలా ఆరు వందల యాభై సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన. ఆరు వందల యాభై సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన. ఆరు
మా మా పెద్ద ఆయన అగ్రికల్చర్ మినిస్టర్, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు కూడా ధన్యవాదాలు.
Thank you. Okay, రాజును మాట్లాడలేదు నువ్వు.
ఎంకన్నా మీ మీ జిల్లా ఇన్ఛార్జ్
ఏ రోజు భారతదేశ
సీఎం గారితో మాట్లాడు.
వెంకటరెడ్డి గారు, మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఇన్ఛార్జ్కున్న నల్గొండకే ఎక్కువ నిధులు తీసుకుపోయిండు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు,
చిన్న రాష్ట్రం అప్పుల పాలల్లో ఉన్న పైసా పైసా
నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు.
ధన్యవాదాలు సార్.
మరి
వారికి వారికి మీకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. తప్పకుండా మా జిల్లాలో మొన్న కరువుతో ఎస్ఎల్బిసి సొరంగం ఎప్పుడో మొదలు పెట్టాం సీఎం గారు. మొన్ననే మీరు గ్రీన్ ఛానల్లో దాన్ని పూర్తి చేస్తానని మాటిచ్చినందుకు మీకు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా బ్రాహ్మణ విల్లాల డిండి ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నందుకు మా జిల్లా యంత్రాంగం తరఫున మా రైతుల పక్షాన ఈ రోజు నిజంగా మాకు ఒక పండుగ సారియాలని నేను ఎప్పుడు చూడలే.
కర్రోళ్ల శివయ్య, నల్గొండ. పెద్ద నమస్తే. పెద్ద నమస్తే.
ఎన్ని ఈ రోజు వేల మంది రైతులు నేను ట్రాక్టర్ నడుపుతుంటే ఉరికొస్తుంటే వాళ్ళ ముఖాలలో సంతోషం. నిజంగా రైతుల పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you పెద్ద, thank you పెద్ద, thank you పెద్ద, thank you పెద్ద.
thank you Venkanna, thank you Venkanna.
Sangareddy Korla Shivayya, Sangareddy Korla Shiva, Karrolla Shivayya, Sangareddy. ఇక మాట్లాడినాడు ఆయన. ఏమప్పా
సార్ నమస్కారం సార్.
సంగారెడ్డి
నమస్తే శివ శివయ్య గారు.
శివయ్య గారా?
సార్ మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య.
డాకు రానిది.
డాక్టర్.
సార్ నమస్కారం సార్.
నమస్కారం శివయ్య, బాగున్నావా?
శివయ్య
చెప్పు చెప్పు.
మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య సార్.
శివయ్య.
అందరికి నమస్కారం. ఇరవై ఐదు వేలు లోన్ తీసుకున్నాం సార్. మరి కట్టలేక కట్టలేక మీరు కట్టున్నందుకు చాలా సంతోషం. మీ అందరి మంత్రి బృందానికి, మీ కూర్చున్న పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషం.